నాటుకోడ్లు మూడు తీసుకుని మెడ కోసి అట బొచ్చు ఒలిచి, ఇగో చూడండి మూడు పుంజులు
కోల్డ్ కోల్డ్
ఇలా నిప్పి పెట్టుకోవాలి. అలా లైట్గా సెగాడిచ్చి
స్పీకర్ కాదండి.
మనోడు కాలింది కావాలా పై దాని మీద వేసాడు కోడి.
ఏ తలకి.
ఇదే తల కుడిరా అంటున్నాడు, తమిళ్లో అంటున్నాడు. తమిళనాడు నుంచి తీసుకొచ్చాము కోడిని కోయటానికి వాడిని. మనోడు కూర బాగా చేస్తాడంట, నాటుకోడి పులుసు బాగా చేస్తాడంట, అందుకని తమిళనాడు నుంచి తెప్పించాము వాడిని. అట్ట పై పైన అట్ట కాల్చాలి. ఇగో ఈడొకడు ఉన్నాడు, వాడికి అమ్మాయిలు పిచ్చేవాడికి. ఆడు ఏ కాడికి అమ్మాయిలతో చాటింగ్ చేస్తానే ఉంటాడు వాడు. వాడిని చూడండి, బాగా చూడండి వాడిని. ఈడే ఆడే పరమ దుర్మార్గుడు వీడు. దీన్నట్ట కాల్చిన తర్వాత శుభ్రంగా కొంచెం తొడవాలి పై పైన, భలే ఉంటుంది అది. కూరండి నోట్లో పెట్టుకుంటే మజా, అంత మజా ఉంటుంది.
సరే.
ఇలా ముట్టియాలి పొయ్యిని.
ఎవడు తెలియదు.
తగినంత నూనె వేసుకోవాలి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు.
ఆ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమోటా ఇలా వేసుకోవాలి. ఇలా తిప్పుతా ఉండాలి అది ఉడికేదాకా. చికెన్ వేసుకోవాలి. ఇట్టగా వేసుకున్నట్టు గెరిటె తీసుకుని అట్లా వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అది తిప్పుతూ ఉండాలి.
మసి.
ఇట్లా మసాలా వేసుకోవాలి చికెన్లో.
అయ్యో.
నలుగురు కలిసి ఇలా ఎంజాయ్ చేయాలి హ్యాపీగా.
ఉమ్, ఎక్కడైతే ఏం
నాటుకోడి తెచ్చుకున్నాము, తగినంత ఉప్పు వేసుకోవాలి, కారం సరిపడగా వేసుకోవాలి.
చేకన్నా వడకారం
కారం వేసిన తర్వాత అలా తిప్పుకోవాలి.
నేను తిరుపతి
చికెన్ మసాలా ఇంకా ఇది వేస్తే అలా పెట్టుకున్నామో లేదో గుటక్క మనం ముంగేస్తాం. బా ముక్కలు చూస్తుంటే నోరు ఊరిస్తూ ఉంది.
నాటుకోడి
స్పాన్సర్ ఈయనే,
మన.
చికెన్ మసాలా బోర్డు
ఒకసారి ఇటు చూడు చూడు, ఇంకా ఇంకా అదే ఈయనే రెండో స్పాన్సరు.
కదా.
రెడీ అయిపోయింది, ఇక తీసేస్తున్నాము. రెడీ అయిపోయింది, తీసేస్తున్నాము చూడండి. ఇకనా నోట్లో వెళ్ళటమే లేటు. సూపర్. ఇలా తినాలి, రెస్టారెంట్లో తినటం కాదు. ఒక నలుగురు ఐదుగురు కూర్చుని నాటుకోడి తెచ్చుకుని ఇలా చేసుకుని తింటే బా సూపర్. జీవితంలో ఇలాంటిది చేసుకోవాలి.
మందు తాగి.
తాగే వాళ్ళకి కూడా చెప్తున్నా, ఏడో బయట వెళ్ళి రెస్టారెంట్లో తాగి వచ్చేటప్పుడు బైక్ మీద యాక్సిడెంట్ అవటం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. తాగే వాళ్ళకి కూడా ఇదే చెప్తున్నాను, ఇంటికాడ కమ్మగా ఇలా నాటుకోడి తెచ్చుకొని ఒక ఐదురారు కలిసి ఫ్రెండ్స్ కలిసి ఇంటి దగ్గరే చేసుకుని ఎంత కావాలంటే అంత తాగొచ్చు, తినొచ్చు.
ఫ్రెండ్స్.
అది మంచి మంచిది. ఎక్కడో రోడ్ల మీద పార్టీ చేసుకొని తాగేసి బండిలు నడపటాలు అలాంటివి చేయొద్దు. అది మీకు మంచిది కాదు, మీ కుటుంబానికి కూడా మంచిది కాదు. ఇలా చేసుకొని బయట మీరు ఇంటి దగ్గరే చేసుకుని తినండి, అది మంచిది. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఇంటికాడ ఉంటారు, వాళ్ళకి జాగ్రత్త. మీరుంటేనే వాళ్ళు బాగుంటారు, మీరు లేకపోతే వాళ్ళు బాగుండరు. అది మీరు మీరు గుర్తుపెట్టుకోండి.